Hi hello friends, welcome back to Naveen Vehicles. Friends, ఈరోజు మన ఛానల్లో Mahindra four seventy five Yuvo బండి అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది. ఈ బండి యొక్క డీటెయిల్స్ చెప్పే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీ యొక్క సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఏవైనా అమ్మాలనుకుంటే మా ఛానల్లో ఇక్కడ స్క్రీన్ పై కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి మీ ఫొటోస్ అలా వీడియోస్ సెండ్ చేయండి. మా ఛానల్లో ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ యొక్క బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు ఆరో నెల అని చెప్పడం జరిగింది ఓనర్. ఈ బండి అయితే చాలా నీట్గా ఉంది. ఈ బండి నడిచిన రీడింగ్ చూసుకుంటే నాలుగు వందల ఇరవై ఎనిమిది గంటలే నడిచిందని ఓనర్ కూడా చెప్పడం జరిగింది. ఈ బండి అయితే టైర్లు కూడా చూసుకున్నట్టయితే మనకి సీల్ టైర్లు అయితే ఉండడం జరిగింది. కొంచెం కూడా ఏం అరగలేదని చెప్పడం జరిగింది. ఈ బండి చాలా నీట్గా ఉందని, పేపర్లు కూడా అన్నీ క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్పడం జరిగింది. ఈ బండి మీద ఎటువంటి ఫైనాన్స్ కూడా లేదని చెప్పడం జరిగింది. బండి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలకు ఇస్తానని చెప్పడం జరిగింది. మాట్లాడుకుంటే కొంచెం బార్గెనింగ్ అయితే ఉందని చెప్పడం జరిగింది. ఈ బండి ఫైనాన్స్లో తీసుకురావడం జరిగింది అయితే చెప్పడం జరిగింది ఓనర్. ఈ బండి అయితే మీలో ఎవరికైనా కొనాలనే ఇంట్రెస్ట్ ఉంటే కింద ఓనర్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. ఓనర్కి కాల్ చేయండి. మీకు నచ్చినట్టయితే బండి వెళ్ళి చూసుకున్న తర్వాత డబ్బులు అయితే భయాన్ని ఇవ్వండి, ముందుగానే పే చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చినట్టయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. ఫ్రెండ్స్, ఇక్కడ వీడియో కింద రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టిన వీడియో ఎమ్మటే మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది.